శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలలో భాగంగా ముందుగా ధ్వజారోహణానికి ఉపయోగించే దర్భచాపును, తాడును ధ్వజస్తంభానికి ప్రదక్షిణగా తీసుకుని వెళ్ళి రంగనాయక మండపంలో పెదశేష వాహనంపై ఉంచారు. వేదోక్త శాస్త్రాలలో అత్యంత పవిత్రమైనదిగా దర్భ పేర్కొనబడింది. శాస్త్రీయంగా చూసినా కూడా సిలికా అనే పదార్థం దర్భలో అధికంగా ఉండటం వల్ల వాతావరణ శుద్ధి, సూక్ష్మక్రిముల నిర్మూలన జరుగుతుంది. కాబట్టే వేదోక్త కర్మలలో దర్భ వినియోగం దైవిక వరమని భావించబడుతుంది. బ్రహ్మోత్సవాల ఆరంభ సూచికగా ధ్వజారోహణాన్ని నిర్వహిస్తారు. ఈ సందర్భంగా ధ్వజస్తంభం పైకి గరుడ పతాకాన్ని ఎగురవేసి ముక్కోటి దేవతలను బ్రహ్మోత్సవాలకి ఆహ్వానిస్తారు. ఋత్విక్కులు వేద మంత్రాలతో దర్భ చాపను ధ్వజస్తంభం చుట్టూ చుడతారు. ఆపై దర్భతో పేనిన తాడును ధ్వజస్తంభం వరకు చుడతారు. దీనికోసం ఏర్పేడు నుండి అటవీ సిబ్బంది ఇరవై రెండు అడుగుల పొడవు, ఏడున్నర అడుగుల వెడల్పుతో అరవై కిలోల బరువైన దర్భ చాపను, రెండు వందల యాభై ఐదు మీటర్ల పొడవైన నూట ఆరు కిలోల బరువైనటువంటి తాడును సిద్ధం చేశారు. ఓం నమో వెంకటేశాయ.